ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం చేగుండపల్లి గ్రామంలో శనివారం ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ కొవ్వసు జగదీశ్వరి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ అనిమిని రవినాయుడు, పోలవరం నియోజకవర్గం MLA Cherry Balaraju, AP TRICOR chairman Boragam Srinivasulu ముఖ్య అతిథులుగా పాల్గొని ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గంలోని పలు పాఠశాలలకు చెందిన క్రీడాకారులకు స్పోర్ట్స్ కిట్లను అందజేశారు. గిరిజన గ్రామాల ప్రజలకు రాజమండ్రి వారి మదర్ మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి వైద్యం అందించారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా ఈరోజు మా సోదరుడైనటువంటి జగదీశ్వర్ గారికి 37వ పుట్టినరోజు శుభాకాంక్షలు పోలవరం నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నాం. ఈరోజు చేగుంటపల్లి గ్రామంలో ఘనంగా ఈరోజు పుట్టినరోజు వేడుకలు నాయకుల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు ఎన్డీఏ కూటమి ఎంతో నమ్మకంతో ఈరోజు సాబ్ డైరెక్టర్ గా నియమించి ఇక్కడ బడుగు బలహీన వర్గాలు అలాగే గిరిజనుల యొక్క మనుగడని ఇంకా పెంచడానికి, అలాగే వారి యొక్క నైపుణ్యతని వెలికి తీసే విధంగా భారీగా హాజరు కావడం జరిగింది. ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు ఇంకా పదవులు అధిరోహించాలని పోలవరం నియోజకవర్గం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి.